ఇప్పుడు అందిన వార్త, టీడీపీలో బయటపడ్డ కొత్త గొడవ, తీవ్ర షాక్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి ఏకంగా 164 సీట్లలో విజయం సాధించి అధికారం చేపట్టింది. అయితే అధికారంలోకి వచ్చి నెల రోజులు కాకముందే ఆ పార్టీలో విభేదాలు బయటపడ్డాయంటున్నారు. మన్యం జిల్లా పార్వతీపురం నియోజకవర్గంలో టీడీపీ నాయకుల మధ్య విభేదాలు ఇప్పుడు బయటకు వచ్చాయి. పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్, అలాగే నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులను టీడీపీ నుంచి సస్పెండ్ చేయాలని పార్టీ నేతలంతా తీర్మానం చేశారు. ఈ తీర్మానాన్ని పార్టీ అధిష్టానానికి పంపుతున్నట్లు బుధవారం మీడియాకి నియోజకవర్గ నేతలు వెల్లడించారు. ఎన్నికలకు ముందు టీడీపీ పార్వతీపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనెల విజయ్ చంద్రను పార్టీ అధిష్టానం నియమించింది. అప్పటి నుంచి నియోజకవర్గ పార్టీలో విభేదాలు బయటపడ్డాయి. పార్టీ అధికారంలోకి రావడంతో నేతల మధ్య ఆధిపత్య పోరు మొదలైంది. దీంతో పార్టీ రెండుగా చీలిపోయింది. మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు, మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీశ్వరను విజయచంద్ర కలుపుకొని వెళ్లకుండా పూర్తిగా పక్కన పెట్టేశారని, సీనియర్లన్న గౌరవం కూడా లేకుండా వ్యవహరించేవారన్న విమర్శలు బలంగా వినిపించాయి. మరోవైపు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబును మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్ ఇటీవల మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు కూడా తెలిపారు. ఇప్పుడు ఇదే నియోజకవర్గ టీడీపీ నేతలకు కంటగింపుగా మారిందంటున్నారు. దీంతో పార్వతీపురం పట్టణంలో 3 మండలాలు, మున్సిపాలిటీలకు చెందిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు హడావిడిగా మీడియా సమావేశం నిర్వహించారు. ద్వారపురెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే చిరంజీవులను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని తామంతా తీర్మానం చేసి పార్టీ అధిష్టానానికి పంపిస్తున్నట్లు వెల్లడించారు. మరి దీనిపై పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉందని చెప్తున్నారు.